అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో తెలుగుకు సంబంధించిన దాంట్లో వ్యాసంకు సంబంధించినటువంటి అంశాల్లో మొట్టమొదటి టాపిక్ మనకి తెలంగాణ చారిత్రక సాంస్కృతిక వైభవం. ఈ వ్యాసాన్ని మనం ఎలా రాయాలి అనేటటువంటి అంశాలను ఇక్కడ నేర్చుకుందాం. దీన్ని నేర్చుకోవడం కోసం కొన్ని టెక్నిక్స్ను మీకు ఇక్కడ నేర్పిస్తాను. మరి ముఖ్యంగా మీకు ఇది ఎగ్జామ్లో 14వ బిట్టుగా వస్తుంది. మరి ఈ బిట్టు సంబంధించినటువంటి దానికి మనకి ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు ఈ ప్రశ్న పత్రంలో మనకి 5 మార్కులు కేటాయించడం జరిగింది. ఈ 5 మార్కుల్లో మనం ఏ విధంగా రాస్తే మనకు మార్కులు పూర్తిగా పడతాయి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తాను. మొట్టమొదట మనం గుర్తుంచుకోవాల్సింది భాషలో ఏ భాష అయినా సరే మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే సరి అయినటువంటి భాషను ఉపయోగించాలి. ఆ భాషలో మంచి మంచి పదాలను వాడాలి. అంటే మనం నేర్చుకున్నటువంటి కొత్త పదాలను ఉపయోగిస్తూ ఉంటే తప్పకుండా మనం ఇట్లాంటి వ్యాసాలు కానీ ఎక్కడైనా స్పీచ్లు ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు కానీ ఆ పదాలని వాడతాం. అట్లా కొత్త కొత్త పదాలని, జాతీయాలను, సామెతలను, సూక్తులను సందర్భానికి అనుగుణంగా జోడించాలి. అది భాష అవుతుంది. కాబట్టి ఇక్కడ భాషను నిర్మించడంలో కూడా సరి అయినటువంటి వాక్య నిర్మాణం ఉండాలి. మనం మాట్లాడుతున్నటువంటి మాటలు ఇతరులకి అర్థమయ్యే విధంగా ఉంటేనే బాగుంటుంది కదా. అలా ఆ విధంగా మనం రాసే వ్యాసం కూడా అలాగే ఉండాలి. కాబట్టి ఇక్కడ అట్లా రాసినందుకు ఒక మార్కు ఉంటుంది. తర్వాత ఉపోద్ఘాతం. మరి ఉపోద్ఘాతంలో ఏం రాస్తాం? వ్యాసం సంబంధించినటువంటి ప్రయోజనాలు, మరి వ్యాసాన్ని మనం ఎందుకు నేర్చుకోవాలి అనేటువంటి విషయాలను జోడించడం జరుగుతుంది. అది కూడా సూక్ష్మంగా రాయాలి. రామాయణాన్ని కట్టి కొట్టే తెచ్చే అనే పద్ధతిలో సూక్ష్మంగా ఎలా చెప్తాం? అలా ఒక 10 పేజీల వ్యాసానికి సంబంధించినటువంటి అంశాలు మనం ఒక పేరాలో కుదించి రాయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఆ పేరాను చదివితే ఈ వ్యాసంలో ఏముంది అనేటటువంటి విషయం అర్థం కావాలి. ఆ విధంగా ఉపోద్ఘాతం పేర ఉండాలి. అలా రాస్తే ఒక మార్కు పడుతుంది. తర్వాత విషయ వివరణ. మరి విషయ వివరణలో ఏం చేస్తాం అంటే ఆ టాపిక్ సంబంధించినటువంటి లాభాలని నష్టాలని కొంత స్థూలంగా వివరిస్తూ రాస్తాం. ఇది కూడా వివరణ అంటే విషయ వివరణ లాగా చాలా పెద్దగా 10-10 పేజీలు రాయాల్సిన అవసరం లేదు. సుమారుగా ఒక హాఫ్ పేజీ లేదా ఒక 1 పేజీ రాస్తే సరిపోతుంది. దీనికి సంబంధించినటువంటి దానికి 2 మార్కులు ఇస్తారు. తర్వాత చివరిలో వచ్చేది సూచనలు, ముగింపు. ఇలా మనం వ్యాసం అంతా చెప్పాం, తెలియజేస్తాం అక్కడ వ్యాసంలో ఉన్న విషయాలని. ఆ తెలియజేసిన తర్వాత ఈ వ్యాసం ద్వారా ఇతరులు నేర్చుకున్నది ఏముంది, దీని ద్వారా నువ్వు ఇంకేం సూచనలు ఇవ్వాలనుకుంటున్నావు అనేటటువంటి విషయాల్ని చివరిలో ఒక పేరాగా రాయాల్సి ఉంటుంది. అలా రాసినందుకు ఒక మార్కు. ఈ విధంగా వ్యాసంలో ఈ 3 పార్ట్స్ని, ఆ తర్వాత ఈ 3 పార్ట్స్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా సరి అయిన మంచి చక్కటి పదజాలాన్ని ఉపయోగిస్తూ భాషని తెలియజేయాలి మరియు వాక్య నిర్మాణం కూడా కరెక్ట్గా ఉండాలి. అది చూసుకున్నట్లయితే తప్పకుండా మీకు ఏ మాత్రం ఒక హాఫ్ మార్క్ కూడా తగ్గకుండా 5కు 5 మార్కులు పొందగలుగుతారు. మరి ఇక్కడ ఈ వ్యాసం సంబంధించినటువంటి వివరాలు ఎలా రాయాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మనం ఇక్కడ ఉపోద్ఘాతంలో మనకి పుస్తకంలో ఇచ్చారు. ఉపోద్ఘాతంలో ఫస్ట్ పేరా ఇచ్చారు. ఈ ఫస్ట్ పేరాకు సంబంధించినటువంటి వివరాలను నేర్చుకోండి. నేర్చుకొని ఇలాగే రాసేసినా సరిపోతుంది. దీంట్లో మధ్యలో మనం రాస్తున్నప్పుడు ఏదైనా ఒక పాయింట్ మిస్ అయిందనుకో, దాని గురించి ఏం బాధపడకండి. దీన్ని చదువుకొని ముందు మైండ్లో దాన్ని అర్థం చేసుకొని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటే మీ సొంత వాక్యాల్లో రాయగలుగుతారు. మరి ఇక్కడ ప్రతి సమాజానికి తనదైన చరిత్ర, సంస్కృతి ఉంటుంది, ప్రభావాన్ని చూపిస్తుంది. ఆలోచనాపరుడైన మనిషికి తన ఉనికి గురించి, తన ప్రాంత చరిత్ర గురించి, తన భాషా సంస్కృతుల విశిష్టతల గురించి తెలుసుకోవాలని కోరిక ఉంటుంది. అవును కదా? ఎవరికైనా సరే ప్రతి మనిషికి ఆ కోరికల్ని తప్పకుండా కలిగిస్తాడు ఆ భగవంతుడు కలిగిస్తాడు. మరియు మనం ఈ సమాజంలో జీవించాలంటే కూడా అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఆలోచనల్ని రేకెత్తించే విధంగా మరి వ్యాసంలో ఇంకేమేం విషయాలు ఉన్నాయి అని తెలుసుకునే విధంగా, అటువంటి ఆతృత, ఉత్సుకత కలిగించే విధంగా మనకి ఈ పేరా ఉంది. ఖచ్చితంగా ఆ పేరా ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకోండి. అది చక్కగా మీ మాటల్లో కూడా రాయొచ్చు. మరి తర్వాత విషయ వివరణ, విషయ వివరణకు సంబంధించినటువంటి చాలా పేరాలు ఇన్ని పేజీలుగా ఉంది మీకు. 1, 2, 3, 4 పేజీలు. ఇన్ని 4 పేజీలను మనం అక్కడ రాయలేం కదా. అందుకని మీకు సూక్ష్మంగా ఇక్కడ ఎట్లా రాయాలి అనేది సైడ్ హెడ్డింగ్స్తో మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సైడ్ హెడ్డింగ్స్ ఏంటి అంటే ఇక్కడ చెప్పాను కదా, చూడండి, ఇక్కడ తెలియజేస్తున్నాను బోర్డు మీద చూడండి. విషయ వివరణలో మన తెలంగాణను పాలించినటువంటి వంశాలు కొన్ని ఉన్నాయి. ఆ వంశాలకు సంబంధించినటువంటి వివరాలు, తర్వాత తెలంగాణ పదం ఎలా వచ్చింది, మరి మన ఈ రాష్ట్రానికి అంటే ఎవరికైనా ఏదైనా రాష్ట్రానికి కానీ, జిల్లాకు కానీ, దేశానికి కానీ, దేనికైనా సరే ఆ పదం ఎలా సార్థకమయ్యింది అనే విషయం కూడా ఉంటుంది. తర్వాత కాకతీయుల కాలం నాటి చారిత్రక సాంస్కృతిక వైభవం, తెలంగాణ భాషా చారిత్రక వైభవం, ఆదిమవాసుల గిరిజనుల కళలన్నీ ప్రకృతి అనుకరణ రూపాలే, ప్రత్యేక గుర్తింపును సంతరించుకున్నవి ఏంటి, జాతీయ స్థాయి గుర్తింపు పొందినవి, ప్రసిద్ధి పొందినటువంటి కట్టడాలు ఏమేమి ఉన్నాయి మన దగ్గర, దానివల్ల ఎటువంటి సంస్కృతిని మనం తెలియజేస్తున్నాం, తెలంగాణ పండుగలు దాని యొక్క విశిష్టత వైభవం ఏమిటి, ఇలా చాలా ఉంటాయి. ఇవే ఇంతే పరిమితం అని నేనేం చెప్పడం లేదు. మీకు తెలంగాణకు సంబంధించినటువంటి ఏ వివరాలు తెలిసినా కూడా దానికంటూ ఒక సైడ్ హెడ్డింగ్స్ మీరే పెట్టేసుకోండి. పెట్టేసుకొని దానికి సంబంధించినటువంటి వివరాలని ఒక పేరాగా రాస్తే సరిపోతుంది. మనకి ఒక హాఫ్ పేజీ కాదు, 1 పేజీ కాదు, 2 పేజెస్ అయినా రాయొచ్చు. కానీ ముఖ్యంగా ఒక 4 వాక్యాలు ప్రతి ఒక్క సైడ్ టాపిక్లో ఒక 4 వాక్యాలు రాస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ పాలించినటువంటి వంశాలు అన్నాం. ఇవన్నీ కూడా మీకు ఇచ్చినటువంటి పుస్తకంలో వ్యాసంలో ఉన్నాయి. దాన్ని టూకీగా నేను మీకు చేసి చెప్తున్నాను. శాతవాహన వంశం, విష్ణుకుండినులు, బాదామి చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు, వాకాటుకులు, కాకతీయుల సామ్రాజ్యం, ముసునూరి నాయకులు, పద్మనాయకులు, కుతుబ్ షాహీలు, బహమనీలు, అసఫ్ జాహీలు, ఈ విధంగా చాలామంది వంశీయులు మన తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు. వాళ్ళ యొక్క పరిపాలన కాలంలో మన సంస్కృతి వైభవం అనేది ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేటటువంటి విషయాలు మనకి ఇక్కడ తెలుస్తుంది. ముఖ్యంగా శాతవాహనుల కాలంలోనే మనకి నాణ్యాలు ఉన్నాయి. ఆ నాణ్యాలు కనిపిస్తున్నాయి. శాతవాహనుల రాజుల యొక్క చిహ్నాలు కూడా దానిపైన ఉన్నాయి. అంటే ఆ కాలంలోనే మన దగ్గర లోహ పరిశ్రమ ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ సాక్ష్యంగా కూడా నిలుస్తుంది. మరి తర్వాత మనకి తెలంగాణ పదం ఎలా వచ్చింది అని చెప్పుకోవాలి అంటే 1510 సంవత్సరంలో వెలిచెర్ల శాసనంలో తెలంగాణ పదం గురించి ప్రయోగించబడింది. అలాగే క్రీస్తు శకం 1417 నాటి శాసనంలో ఈ తెలంగాణ పదం ఉంది. మరి ఈ తెలంగాణ పదం ఎక్కడి నుండి వచ్చింది అని అంటే మన గిరిజనుల జాతుల వాళ్ళు ఉన్నారు కదా, కోండులు, ఆదిలాబాద్ అట్లాంటి జిల్లాలో నివసించి ఉన్నారు. మరి ఆ గోండులు ప్రాచీన ఉత్పత్తి కథలో తెలింగం అనే మూల పురుషుణ్ణి వాళ్ళు దేవతగా పేర్కొన్నారు. ఏంటి? తెలింగం అనేటటువంటి మూల పురుషుణ్ణి దేవతగా పేర్కొన్నారు అన్నట్టు. మరి ఈ తెలింగం నుండి ఏర్పడినటువంటి శబ్దమే తెలుగు. ఆ తెలుగు నుండే తెలంగాణ అనేటటువంటి పదం వచ్చింది. ఈ విధంగా మన రాష్ట్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది కూడా మనం తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మరి కాకతీయుల కాలం అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? చెరువులు. అంటే నీటి యొక్క వ్యవస్థ ఎంతగా పునరుద్ధరించారంటే నీళ్ళ కరువు అంతకంటే ముందు ప్రజలందరూ నీళ్ళతో బాధపడ్డారు. మరి అటువంటి ప్రజల యొక్క బాధల్ని, నీళ్ళ యొక్క బాధల్ని తీర్చాలి అంటే ఆ కాకతీయ వంశీయుల యొక్క రాజులు ఏం చేశారు? పెద్ద పెద్ద చెరువులని, గొలుసుల చెరువులని, ఈ విధంగా ఎక్కడంటే అక్కడ ప్రతి ప్రాంతానికి నీటి కరువు అనేది ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతో చెరువులని త్రవించి నిర్మాణం చేయడం జరిగింది. ఆ కాలంలో మన రాష్ట్రానికి చెరువుల రాష్ట్రం, చెరువుల దేశం అనేటటువంటి పేరును కూడా పెట్టడం జరిగింది. మరి తర్వాత తెలంగాణ భాష చారిత్రక వైభవం. మన భాషకు సంబంధించినవి తెలుసుకోవాలి అని అంటే మన దగ్గర మన తెలంగాణ ప్రజలు వ్యవహరించేటటువంటి భాష తెలుగు చాలా విశిష్టమైనది. మరి ఎన్నో ప్రత్యేకతలు మన భాషకు ఉన్నాయి. మరి గ్రాంధికానికి జాను తెలుగుకు దగ్గరగా వ్యాకరణ ప్రమాణాలతో మన భాష అనేది ఉంది అని పంప మహాకవి, మల్లియ రేచన, పాల్కురికి సోమన వీళ్ళందరూ కూడా మొదలైనటువంటి కవులందరూ కూడా వాళ్ళ సాహిత్య రచనల్లో మన తెలంగాణ భాష సాంస్కృతిక సాహిత్య వైభవాన్ని తెలియజేశారు. తర్వాత ఆదిమవాసులు, గిరిజనుల కళలన్నీ ప్రకృతి అనుకరణ రూపాలే. మరి దీనికి సంబంధించిన వివరాలు చెప్పుకోవాలంటే మీరు వీళ్ళందరూ కూడా అడవిలో పుడతారు మరియు అడవిలోనే పెరుగుతారు. ఆ అడవి తల్లినే తమ దేవతగా కొలుస్తూ ఉంటారు. మరి అటువంటి ఆ ఖమ్మం, జయశంకర్, నిజామాబాద్, కొమరం భీం, ఆదిలాబాద్ మొదలైనటువంటి జిల్లాల్లో చాలా రకాలైనటువంటి గోండు, లంబాడి, చెంచులు మొదలైనటువంటి గిరిజన తెగల వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? మన సంస్కృతి వైభవాన్ని ఒగ్గు కథ, హరికథ, చిందు భాగవతం మొదలైనటువంటి వాళ్ళ కళల రూపంలో ఎన్నో రకాలుగా ప్రదర్శనలు ఇచ్చి మన చారిత్రక వైభవాన్ని చాటి చెప్పినటువంటి వాళ్ళు. తర్వాత మరి ప్రత్యేక గుర్తింపును సాధించుకున్నవి కొన్ని ఉన్నాయి. అవి పట్టు వస్త్రాలకి మన పోచంపల్లి ఎంతో ప్రసిద్ధి పొందింది. గద్వాల కూడా, ఇవి రెండు కూడా ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి. తర్వాత ప్రత్యేక గుర్తింపును సాధించుకున్నటువంటి మరి ఇంకేమున్నాయి అంటే పేరిణి తాండవం, తర్వాత లాస్యం, భజనలు, చిరుతలు, శిల్పకళ, పెంబర్తి జ్ఞాపికలు, నిర్మల్ బొమ్మలు, నకాషీ చిత్రాలు, కరీంనగర్ వెండి పనులు మరియు సమ్మక్క సారలమ్మ జాతరలు, ఇలా ఏ విధంగా ఎన్నో కళలు ప్రసిద్ధి పొందినవి. తర్వాత మనకు జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చినటువంటి ఏంటి అంటే చిందు ఎల్లమ్మ, తర్వాత గడ్డం సమ్మయ్య లాంటి కళాకారులు చిందు యక్ష జ్ఞానానికి మనకి జాతీయ స్థాయి గుర్తింపు తీసుకురావడం అనేది జరిగింది. మరియు ఇంకా మన రాష్ట్రంలో ప్రసిద్ధి పొందినటువంటి కట్టడాలు ఎన్నో ఉన్నాయి. మనకు తెలుసు గోల్కొండ కోట, ఓరుగల్లు, దేవరకొండ, రాచకొండ, నిజామాబాద్. తర్వాత ఇవి కాకుండా వివిధ రకాలైనటువంటి ప్రాజెక్టులు, తర్వాత మతాలకు సంబంధించినటువంటి కట్టడాలు, చరిత్రకు సంబంధించినటువంటి పర్యాటక కేంద్రాలు, ఇలా ఎన్నెన్నో కట్టడాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మన సంస్కృతిని, వైభవాన్ని తెలియజేస్తున్నాయి అవి. తర్వాత తెలంగాణ పండుగలు విశిష్టత వైభవం. మన తెలంగాణ పండగ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంది? బతుకమ్మ. అలా ఆ విధంగా బతుకమ్మ పండగ, దసరా, బోనాలు, తర్వాత వనభోజనాలు, కొత్తలు, ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పండగలని కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మనమందరం కూడా చేసుకుంటున్నాం. ఆ విధంగా అప్పటి నుండి ఉన్నటువంటి కాబట్టి మన తెలంగాణ చారిత్రక సాంస్కృతిక వైభవం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే ఉంటుంది. కానీ మనం ఈ విధంగా కొన్ని కొన్ని అట్లా సైడ్ టాపిక్స్ పెట్టుకుంటూ దాంట్లో ఒక 4-5 వాక్యాలు రాసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఆ దాంట్లో మనం చక్కటి భాషను ఉపయోగించడం నేర్చుకోవాలి. తర్వాత సరైనటువంటి వాక్య నిర్మాణం కూడా ఉందా లేదా గమనిస్తూ ఉండండి. తర్వాత చివరికి ఉండేది ఏంది? సూచనలు, ముగింపు. మీకు పుస్తకంలో ఇచ్చాడు చివరి పేర.
తెలంగాణలో భాషా ఉద్యమాలని, గ్రంథాలయ ఉద్యమాలని ఇలా ఎన్నో రకాలైనటువంటి ఉద్యమాలు జరిగాయి. హరితహారం లాంటి ఇలా ప్రజా ఉద్యమాలన్నీ కూడా వర్ధిల్లి ప్రజా సమూహాలను చైతన్యపరుస్తున్నాయి. ఇంకా నడుస్తున్నాయి కదా, ఎన్నెన్ని రకాలుగా ఉండి ప్రజలందరినీ చైతన్యపరుస్తున్నాయి. మరి ఆ విధంగా అదే కాకుండా మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ పథకాలు కూడా ప్రజలను ఎంతో ఆకట్టుకున్నాయి. మరి ఎంతో గొప్ప చరిత్రకు, సంస్కృతికి, ఎన్నో కళలకి పుట్టినిల్లు అని మనం ఇప్పుడు చెప్పుకున్నాం. మరి అదే విషయాన్ని ఇక్కడ కూడా తెలియజేస్తూ, కాబట్టి పుట్టినిల్లకు నిలయమే మన అందరి తెలంగాణ. కాబట్టి ఆడుదాం, పాడుదాం, అభివృద్ధిలో పోటీ పడదాం, బంగారు తెలంగాణను నిర్మించుకుందాం. ఈ విధంగా సూచనలతో మనం మనకు తోచినటువంటి వాక్యాలతో ముగింపును రాసేసుకోవాలి. ఇంకా ఈ ముగింపులో మీరు ఇంకేమైనా రాసుకోవాలనుకుంటే కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకొని ఆ వ్యాసాన్ని ముగిస్తే సరిపోతుంది. వ్యాసం మొత్తం పూర్తిగా మనకి బుక్లెట్ ఇస్తారు పరీక్షలో. ఆ బుక్లెట్లో పై నుండి కింది వరకు పూర్తిగా ఒక పేజీ రాసేటట్టు చూసుకోండి. ఒక పేజీ కాదు, 2 పేజెస్ రాయండి. 3 పేజెస్ రాయాలి, కానీ 3 పేజెస్ అమ్మోనే మేము రాయలేకపోతాం అంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలు చాలామంది ఏమనుకుంటారు, తెలుగును రాయడం ఇబ్బంది, అమ్మ అన్ని పేజీలు రాయాలా నేను అనుకుంటారు. కాబట్టి కనీసం ఒక 2 పేజెస్ అన్నీ ఖచ్చితంగా రాయండి. అంటే ఉపోద్ఘాతంకి ఒక పేరా పోతుంది, ఆ పేజీ పోతుంది. తర్వాత విషయ వివరణలో ఇక్కడ సగం పేజీ, వెనక ఒక సగం పేజీ రాసేయండి, ముగింపులో ఒక సగం పేజీ రాసేయండి. ఆ విధంగా 2 పేజీల్లో మనకి పూర్తి అయిపోతుంది. అంటే పేజీ అంటే ఒక వైపు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ విధంగా 2 పేజీల్లో వ్యాసం రాసేస్తే మీకు పూర్తి మార్కులు వచ్చేస్తాయి. ఇట్లా కొన్ని టెక్నిక్స్తో మనం వ్యాసాలని నేర్చుకోవచ్చు. ఇట్లాగే నా యూట్యూబ్ ఛానల్లో ఇంకా 2 రకాల వ్యాసాలను కూడా నేను ముందే పెట్టాను. ఆ 2 వ్యాసాలను కూడా చూసి నేర్చేసుకోండి. యువత జీవన నైపుణ్యాలు, తర్వాత మనకి ఈ వ్యాసంలో 5 వ్యాసాలు ఉన్నాయి మొత్తం. మనకు కావాల్సిన పాఠ్యపుస్తకంలో మనకి సిలబస్లో మొత్తం 5 వ్యాసాలు ఉన్నాయి. ఆ 5 వ్యాసాల్లో 2 వ్యాసాలు మీకు యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అవి చూసేసుకోండి, నేర్చేసుకోండి. ధన్యవాదములు.